Kapunadu.
కాపు సమాజం కోసం నిరంతరం కృషి చేస్తున్న కాపునాడును బలోపేతం చేసే దిశలో భాగంగా నరసరావుపేట పార్లమెంటరీ Kapunadu అధ్యక్షులుగా పోలిశెట్టి వెంకట సత్యనారాయణను Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam నియమించడం జరిగింది. అలాగే యువతకు సరైన మార్గనిర్దేశనం చేసేందుకు, కాపునాడులో యువత ప్రధాన భూమిక పోషించేలా పనిచేసేందుకు గాను యువ Kapunadu రాష్ట్ర అధ్యక్షుడిగా పూల చైతన్య మోహన్ను నియమించారు. ఈ సందర్భంగా గుంటూరు అన్నదాన సమాజం ఆడిటోరియంలో జరిగిన సభా కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు స్వర్గీయ Vangaveeti మోహనరంగా గారి సహచరులు Kapunadu శ్రేయోభిలాషి కన్నా లక్ష్మీనారాయణ చేతుల మీదుగా వీరిరువురికి నియామక పత్రాలను అందజేశారు.
ఈరోజు విశేషం ఏంటంటే జనవరి 1 కావటం, ఈ సమయంలో కూడా ఇంతమంది Kapunadu కాపు సంఘీయులందరూ ఒక దగ్గర సమావేశమై అందరూ విశేష చెప్పుకోవటం చాలా ఆనందంగా ఉంది. హ్యాపీ న్యూ ఇయర్ సోదర సంఘీయులందరికీ Kapunadu. ఇక్కడ స్టేజ్ మీద ఎంతమంది అయితే ముఖ్యులు ఉన్నారో కింద ఉన్న వాళ్ళు కూడా అంతేమంది ముఖ్యులు అని చెప్పి మనం అందరం భావించుకోవాలి. స్టేజ్ మీద సభావంతుడి ఉంది అంటే ఇక్కడ మనది ఎప్పుడైనా మనది నాయకుల పార్టీ కాదు, మనది కార్యకర్తల బేస్ పార్టీ. ఆర్గనైజేషన్ Kapunadu కానివ్వండి, రంగా గారి ఆర్గనైజేషన్ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, ఇదంతా ఏంటంటే మన కింద కార్యకర్తలు బేస్ ఉన్న ఆర్గనైజేషన్. కాబట్టి మనం అన్నిదా భావించకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి మీరు అందరూ సహకరించాలని కోరుకుంటూ, ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాజకీయ నాయకులు రాజకీయం గురించి ఆలోచిస్తారు, కుల సంఘ నాయకులు కులం గురించి ఆలోచిస్తారు. అందుకని నేను నా ఫీలింగ్ ఏంటంటే, స్వర్గీయ Vangaveeti మోహన్ Ranga గారితో తిరిగిన నేను ఆ కేసులో రంగా గారి మర్డర్ కేసులో నేను I witness కూడా, ప్రథమ సాక్షి. అందుకని నా అనుభవం చాలా చాలా పెద్దది. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ప్రతి వాళ్ళు కాపులు ఉన్నది అందరూ సఖ్యతగా ఉండాలి అందరూ చెప్తారు. కానీ సఖ్యత ఎలా వస్తుంది అంటే దానికి మనకు ఒక వ్యూహం కావాలి. ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మనం సుమారు 25-27%గా ఉన్నాం మనం. ఈ 27%లో ఇవాళ మీకు ఒక చిన్న ఉదాహరణ ఒకటి చెప్తాను మీకు. ఈ రాష్ట్రంలో 2014లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడంటే దానికి ఆయనకు వచ్చిన ఓట్లు 1,20,00,000. 1,20,00,000తో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. అదే జగన్మోహన్ రెడ్డి 2019 ఎలక్షన్లో 1,50,00,000 అధికారంలోకి వచ్చాడు. ఈ రెండింటిని పక్కన పెడితే మీరు రాష్ట్రంలో 4,07,00,000 మంది, 4,07,00,000 మంది ఓటర్స్. ఈ ఓటర్స్లో కాపు ఓటర్లు ఎంతమంది అండి? 70 లక్షలు ఓటర్స్, జనాభా కాదు, ఓటర్స్ 70 లక్షల మంది. మనం కానీ మన ఓటుతో పాటు ఇంకో ఓటు కానీ వేయించగలిగితే ఇంకొక సామాజిక వర్గాన్ని, ఎస్సీ ఎస్టీ ఏమన్నా బీసీలు ఏమన్నా ఇంకో సామాజిక వర్గాన్ని వేయించగలిగితే మన ఓట్లు ఎన్ని అవుతామండి? 1,40,00,000 అవుతాం. ఈ 1,40,00,000 ఓట్లతో మనకు అధికారంలోకి ఎంత ఈజీగా వస్తాం, కాదు మనం ఆ పని చేయలేకపోతాం. దీనికి కారణం ఏంటంటే Kapunadu వీటన్నిటి మీద మేధోమథనం చేసి Kapunadu ఒక 9 అంచెల ప్రోగ్రామ్ని చెప్తుంది. ఏం చెప్తుందంటే, ఎలక్షన్స్ వస్తాయి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు మనం ఎప్పుడైనా సరే మన ఇంట్లో మన ఆడవాళ్ళని ఏ పార్టీకి వేస్తున్నామని ఎప్పుడైనా అడిగామా? ఏమండి చెప్పండి, ఎప్పుడైనా మన ఇంట్లో మన ఆడవాళ్ళని ఓటేస్తామా, ఓటేసారని అడుగుదామా? టైం అయిపోతుంది వెళ్ళిపోండి ఓటేయండి అంటాం తప్ప ఏ పార్టీకి వేద్దాం ఏంటి అనే ఆలోచన ఎప్పుడైనా చేసామా? అంటే ఇక నేను ఒక ప్రాక్టికల్ మనిషిని. నేను ఈ ప్రాక్టికల్ మనిషిలో ఈ ప్రాక్టికల్ దీంట్లో ఏంటంటే, నేను మా ఇంట్లో రంగగారి టైంలో పెట్టద్దాను, అప్పుడే పెట్టద్దాను. అలాగా రంగగారి టైంలో మా అన్నయ్య విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్గా పోటీ చేశాడు. పోటీ చేస్తే మా ఇంట్లో 20 ఓట్లు, 20 ఓట్లు మాకు 12 ఓట్లే వచ్చినాయి. అంటే 8 ఓట్లు రాలా. అంటే మా ఇంట్లోనే Kapunadu లేదు.
అలాగే మన సందులో Kapunadu మాట్లాడుకోవడానికి కొద్దిగా చిన్నవిగా ఉంటాయి. అసలు మన పక్కింట్లో ఎవరున్నారో మనకు తెలుసా? కాపులు చాలా బుద్ధిమంతులు. ఎందుకంటే ఆ సందులో మనం చాలా బుద్ధిమంతులు తలకాయ ఉంచుకొని సందు దాటుతాం. సందు దాటిన తర్వాత మనం ఏంటనేది చొక్కా పైకి విసురుతాం. అందుకని మన పక్కింట్లో ఎవరున్నారో కూడా తెలుసుకోలేని కార్యక్రమం మంది. కాబట్టి అసలు ముందు ఆ సందులో ఎవరెవరు ఉన్నారు ఏంటి ఇలాగా కానీ చేయగలిగితే రాజ్యాధికారం అనేది మనం చాలా ఈజీగా చేస్తాం. ఎందుకంటే ఒక విషయం చెప్తా మీకు, 20 సందులు కలిపితే ఒక వార్డు, అలాంటి 20 వార్డులు కలిపితే ఒక గ్రామం, అలాంటి గ్రామాలు ఒక 20 కలిపితే ఒక మండలం, అలాంటి 20 మండలాలు, అలాంటి 4 మండలాలు కలిపితే ఒక నియోజకవర్గం, అలాంటి 4 అలా 7 నియోజకవర్గాలు కలిపితే ఒక పార్లమెంట్ Kapunadu, ఒక పార్లమెంట్ స్థానం, ఒక పార్లమెంటు స్థానం 7 40 25 స్థానాలు కలిపితే ఒక రాష్ట్రం. ఈ రాష్ట్రంలో మనం అధికారం రావడం అనేది చాలా తేలిక ఉంది ఇప్పుడు మా కళ్ళకి. కానీ మళ్ళీ ఒక వ్యూహం లేకపోవడం ఈ కార్యక్రమానికి మన ప్రధానమైన లోపం అని చెప్పి భావిస్తూ, అలాగే ఇక్కడ ఏంటంటే మన జనాభా ఎక్కువ అవడంతో ప్రతి రాజకీయ పార్టీ మన మీద దృష్టి పెడుతుంది. ఎందుకంటే ఇవాళ విజయవాడ నేను చూసిన సంఘటన ఒకటి చెప్తాను. ఒక కాపునాడికి ఒక కమ్మ సామాజిక వర్గం చెందిన వ్యక్తి గౌరవాధ్యక్షుడిగా ఉంటాడు, ఉండొచ్చు అలాగా. అలాగే ఒక బ్రాహ్మణ ఎమ్మెల్యే వాళ్ళ అండర్లో Kapunadu ఉంటుంది, వైశ్య కమ్యూనిటీ అతను అండర్లో ఒక Kapunadu ఉంటుంది. ఈ రకంగా చూస్తే రాష్ట్రంలో మన కులాన్ని రాజకీయ నాయకులు ఎంత విచ్చలవిడిగా వాడుకుంటున్నారు అనేది మీకు అర్థం అవ్వాలి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఒక వ్యూహం ప్రకారం పనిచేద్దాం.
నేను రెండే రెండు గురించి మాట్లాడుతాను. ఒకటి ఆప్తా, రెండు జనసేన, మూడోది నాకు అనవసరం. ఒకటి ఆప్తా, ఇది మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం. అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఏం చేస్తున్నామంటే అది ప్యూర్ కాపులమే. ఈరోజు దగ్గర దగ్గర 10,000 కుటుంబాలు అమెరికాలో కాపులు కలిసి ఉన్నాం. మళ్ళీ చెప్తున్నా, కలిసి ఉన్నాం ఆప్తా అనే సంస్థ ద్వారా. ఆప్తా అనే సంస్థ ఇక్కడ ఈ గుంటూరు జిల్లా నుంచి అండ్ కృష్ణా జిల్లా కొలాబరేషన్లో కొంతమంది స్థాపించిన సంస్థ. దగ్గర దగ్గర 13 సంవత్సరాలు అయింది. ఈరోజు 10,000 మంది కుటుంబాలు ఉన్నాం. ఈరోజు అక్కడ ఇక్కడ ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర 1500 నుంచి 1600 మంది స్టూడెంట్స్ని వాళ్ళ ఎడ్యుకేషన్ని మేము పే చేస్తున్నాం. మేము అంటే 10,000 కుటుంబాలు విరాళాలు ఇస్తే చేస్తున్నాం. అండ్ నాప్కిన్స్, ఊర్లో మెడికల్ క్యాంపులు, ఓకే. అట్లాగే ఈ అన్నిటితో పాటు డబ్బు చాలా ముఖ్యం. ఇన్వెస్ట్మెంట్లు ఎక్కడ చేయాలి, ఎలా రియల్ ఎస్టేట్లో ఎలా పెట్టాలి, స్టాక్ మార్కెట్లో ఎలా పెట్టాలి, ఒక డాక్టర్ అయితే నువ్వు ఏం కావాలి, ఒక లాయర్ అయితే ఏం కావాలి, ఇట్లా ఇది అది అని ఏం లేదు. ప్రతి రంగంలోనూ మీకు కావాల్సిన అన్ని రకాల సదుపాయాలు. ఈ రోజు ఇక్కడ నుంచి ఎవరన్నా అమెరికా వచ్చినా ఈ ఆప్తా అనే దాన్ని కనెక్ట్ అయితే ఈ సంవత్సరం దగ్గర దగ్గర 350 మంది స్టూడెంట్స్ కాపులు మాకు తెలిసి ఆప్తాకి కనెక్ట్ అయితే మొత్తం అమెరికాలోని వివిధ వివిధ రాష్ట్రాల్లో వాళ్ళందరికీ కావాల్సిన సదుపాయాలు, కొంతమంది డబ్బులతో ఇబ్బంది పడినా వాళ్ళకి అటువంటివి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన వాళ్ళని అక్కడ చూసుకుంటాం. ఇది ఆప్తా. దీని గురించి ఇంకా చాలా ఉంది సర్వీసెస్ గురించి, ఎక్కువ బోర్ కొట్టించను. కాకపోతే దీని గురించి ఎక్కువగా చెప్పేది దేనికంటే మీ పిల్లలు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ మన కాపులు ఎవరన్నా ఉన్నా సరే వాళ్ళని మిస్ అవ్వకుండా వాళ్ళని ఆప్తాలో ఎవరినన్నా రీచ్ అవ్వమనండి. ఒకవేళ మాది రీచ్ అవ్వాలంటే Kapunadu ద్వారా ఇక్కడ ఉన్న కాపు నాయకులు ఎవరి ద్వారా కానీ, నాన్నగారి ద్వారా కానీ, లేకపోతే ఆప్తాలో మీకు తెలిసిన ఎవరి ద్వారా కానీ రమ్మనండి. వాళ్ళు 10,000 ఒకటో కుటుంబం అవుతారు, మొదటి కుటుంబం కాదు. సో 10,000 మంది కుటుంబంలో వాళ్ళు యాడ్ అవుతారు. అది గుర్తుపెట్టుకొని మీరందరూ మాత్రం దయచేసి మన వాళ్ళందరినీ అక్కడ కలగజేయండి. ఎటువంటి చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా చదువుకున్న కానీ లేకపోతే మీ ఉద్యోగాలు చేస్తున్న వారా కానీ ఏదన్నా కానీ అక్కడ మాకు మేమే సరే కలుపుకొని అందరినీ కలుపుకొని వెళ్తాం, ఎటువంటి విభేదాలు లేకుండా. ఇది ఆప్తా అండి. ఓకే. రెండోది, ఎక్కువ బోరు కొట్టించకుండా మాట్లాడతాను, జనసేన నాయకుల గురించి నేను మాట్లాడను. ఓకే. కులం అంటే సింపుల్, మా దృష్టిలో కులం అంటే ఒకటే, కల్చర్, విధి విధానాలు, ఇష్టాలు. మనకి ఆచరణలో చాలా వరకు ఒకే కట్టుబాట్లు ఉంటాయి. ఇష్టాలు మాకు తెలిసి కాపుల్లో రెండే ఇష్టాలు, మూడు అంటే కరెక్ట్గా చెప్పలేం. ఒకటి రంగా గారు, Vangaveeti మోహన్ రంగా గారు. రెండోది మెగా ఫ్యామిలీ, చిరంజీవి, పవన్ కళ్యాణ్. ఇంతకు మించి కాపుల్లో ఇష్టం అనేది నాకు తెలిసి లేదు. ఇంకా మిగతావన్నీ వస్తుంటాయి పోతుంటాయి. సో ఇప్పుడు ఈ రెండు ఇవి అన్నీ కలిస్తేనే ఒక కులం. ఎంతకంటే మనం చెప్పడానికి కూడా ఏమీ లేదు కులం గురించి. సో మనందరి అలవాట్లు, మనందరి ఇష్టాలు ఇవన్నీ కలుస్తాయి కాబట్టి మనందరం ఒక సంస్థగా, ఒక గ్రూప్గా ఫామ్ అయ్యాం. దీంట్లో నుంచి మన ఆలోచనలు, మన నచ్చిన ఎటువంటి ఇదైనా సరే మనల్ని ఖచ్చితంగా పైకి తీసుకొస్తుందని చెప్పి మన నాయకులు నమ్ముతాం. ఆ రోజు రంగా గారు ఆయన ఈ రోజు ఉండుంటే రాజ్యాధికారం గురించి ప్రతి ఒక్కరు మనకు వచ్చేది మనకు వచ్చేది ఎప్పుడో వచ్చేసేది. అది రానికుండా ఆయన్ని చంపేశారు, మనందరికీ తెలిసిందే. దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడడానికి ఏమీ లేదు. ఈరోజు అంతే గుండె ధైర్యంతో మనందరి కోసం ముందుకొచ్చి నుంచొని పవన్ కళ్యాణ్ గారు సినిమాలు కోట్లు కోట్లు వదులుకొని పవన్ కళ్యాణ్ గారు వచ్చి ముందు నుంచున్నారు. మనకు చాలా మంది ఆయన సినిమా హీరో అంటాడు. ఎస్, ఆయన సినిమాలు ఒకప్పుడు చేశాడు. సినిమా హీరో అయితే ఇప్పుడు నేను సాఫ్ట్వేర్ ఉద్యోగిని, అట్లాగంతే మాత్రం ఆప్తాలో నేను పనిచేయట్లేదా? సినిమా హీరో అయితే మాత్రం నాయకత్వ ప్రతిభ ఉండదా? అవన్నీ ఆయనకు ఉన్నాయి. సో ఆ ప్రతిభ ఆయనకి సమాజం మీద ఉన్న ఇష్టం, సమాజంలో జరుగుతున్న విధి విధానాలు నచ్చక కానీ సిస్టమ్, ఇక్కడ మనకి ఇండియాలో సిస్టమ్ అనేది చాలా ఓజీ ఉండదు. రెండే రెండు చెప్తానండి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే ముందు. రెండే రెండు, అసలు ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడి పక్కన పెట్టే ముందు, లాస్ట్ 5 సంవత్సరాల్లో మన రాష్ట్రానికి తెలంగాణ రెండు మన మిత్ర రాష్ట్రం, ఓకే, తెలుగు రాష్ట్రం తెలంగాణలో హైదరాబాద్ ఎలా ఎదిగింది, ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది? శూన్యం. శూన్యం అంటే ఆంధ్రప్రదేశ్లో శూన్యం. ఎందుకు మాట్లాడుతుంటే రాజకీయాల గురించి తిట్టడానికి, కులాల గురించి మాట్లాడడానికి, లేకపోతే వేరే వేరే చాలామంది మాట్లాడతారు. మనం అర్థం చేసుకోవాల్సింది పరిశ్రమలు లేవు, పరిశ్రమలు లేకపోతే ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేకపోతే వ్యాపారాలు లేవు, వ్యాపారాలు లేకపోతే మనకి పక్కకి వలస వెళ్ళిపోతాం, మైగ్రేటింగ్. అదే జరుగుతుంది ఈరోజు ఇక్కడ. ఈ పక్కన పెడితే ఇప్పుడు ఫ్రీ మనీ ప్రతి ఒక్కరికి డ్వాక్రా పథకంలో లేకపోతే వేరే వేరే ఎవ్వరు వాళ్ళ జోబుల్లో నుంచి వాళ్ళ ఆస్తులు కరిగించుకొని మీకు డబ్బులు ఇవ్వట్లా. బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చి ఈ రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి చేయకుండా ఆ డబ్బుల్లో 10%, 90% వాళ్ళు తిని 10% మీకు ఇస్తున్నారు. దానివల్ల నష్టం ఏంటి అంటే ఈరోజు ఇన్ఫ్లేషన్ అంటున్నాం, అధికంగా బాధాలు పెరిగిపోతాయి మీ మీద. మీకు 10,000 రూపాయలు ఇస్తే సంవత్సరంలో మీరు తిరిగి 1,00,000 రూపాయలు కడుతున్నారు ఇంట్రెస్ట్లో. ఒక ఇల్లు మీరు ఇంట్రెస్ట్లకి వడ్డీకి తీసుకుంటే 10 లక్షలు, మీరు బ్యాంకుకి 30 లక్షలు కడతారు. అదే ఫ్రీ మనీ ఇలా తీసుకుంటే మీరు ఎంత కడతారు ఇన్ని లక్షల కోట్లకి? ఇది మన రాష్ట్రం ఒకటే కాదు, దేశం పరంగా. ఇది ఎందుకు చెప్తానంటే మీ అందరికీ తెలియాల్సిన విషయం, ట్యాక్సులు పెరిగిపోతాయి మీకు ప్రతి సంవత్సరం మీరు తీసుకునే మీ నిత్యావసర వస్తువులు పెరిగిపోతాయి అన్నీ. ఈ అన్నిటిని అర్థం చేసుకునే నాయకుడు కావాలి, మిమ్మల్ని మభ్యపెట్టే నాయకుడు కాదు. ఇవన్నీ అర్థం చేసుకొని మీకు తన ప్రచారాల్లో కానీ తన మెసేజ్ ద్వారా కానీ మీకు తెలియజేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఆదేశాల మేరకు ఎన్ఆర్ఐ జనసేన, నేను ఎన్ఆర్ఐ జనసేన సభ్యుడిని. సో ఆయన ఆదేశాల మేరకు మేము నాయకుల్ని క్వశ్చన్ చెయ్యం. నాయకుడు అంటే నాయకుడే, ఒక విజన్ ఉంటుంది, కానీ ప్రతిదీ మీకు చెప్పలేడు. సో అది చెప్పలేనప్పుడు ఆ నాయకుడు ఏం చేస్తాడో చూడాలి. గుడ్డిగా నాయకుడు నమ్మి వెళ్దాం. ఒకప్పుడు రంగా గారిని నమ్మాం, కాపుల్ని ఈరోజు రంగా గారితోనే మనం చూస్తున్నాం, ఎందుకంటే ఆ స్థాయి క్రియేట్ చేశాడు. సేమ్ పవన్ కళ్యాణ్ గారిని కూడా అలాగే నమ్మి ఆయనతో పాటు వెళ్దాం. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మనందరం గనక ఒకే తాటి మీద ఉండి మన నాయకుల్ని మనం గనక గెలిపించుకుంటే ఈరోజు మీరు ఎప్పుడైనా ఓటు వేసేది నెక్స్ట్ జనరేషన్ దృష్టిలో పెట్టుకొని, ఈరోజు మీరు చేసే పని రేపు నెక్స్ట్ మీ జనరేషన్, మీ పిల్లలు లేకపోతే వాళ్ళ పిల్లలు ఏదైనా సరే, ఏది ఓవర్ నైట్లో అయిపోదు. సో మీ అందరికీ తెలుసు, శూన్యంగా ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ని డెఫినెట్గా మనందరం హైదరాబాద్కి పోటీగా తయారు చేసుకోవాలి అంటే మారాలి, రావాలి. ఎవరు చెప్పండి? సో జై జనసేన, జై Kapunadu, జై హింద్.
ఉద్యమాల ఊపిరిలో ఉదయించిన ఉదయధార, స్పందించిన కాపు అణగారిన వర్గాలు సంధించిన సమర పోరు, ప్రాణాన్నే పణం పెట్టి పోరాటాలు చేస్తున్నట్టు కన్నా లక్ష్మణ సోదరా, కాదు కాదు వ్యర్థం నీ పోరాటం, నీ మార్గమే మాకు స్ఫూర్తిగా రాబోయే తరాలకు ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ మీ Kapunadu. జై జై కన్నా లక్ష్మణ. Thank you. కన్నా లక్ష్మణ మాట్లాడతారు.
ఇవాళ పోలిశెట్టి వెంకట సత్యనారాయణ గారు, చైతన్య గారు వీరిద్దరి నియామకం సందర్భంగా వారి నియామక పత్రాలు తీసుకునేటువంటి కార్యక్రమంలో వారిని ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. సంతోషం. మరి మిరియాల వెంకట్రావు గారి తర్వాత ఈ రాష్ట్రంలో కాపు సోదరులందరినీ కూడా ఒక సరైనటువంటి మార్గంలో ఎంతో కష్టపడి ఎంతో సమయాన్ని ఇచ్చి ఖర్చు పెట్టుకొని సుబ్రహ్మణ్యం నడుపుతూ ఉన్నాడు.
నేను సుబ్రహ్మణ్యం కలిసి అనేక కార్యక్రమాలు చేశాం. ఆ రోజున విజయవాడలో Kapunadu నడవటానికి ఆ రోజు రంగా గారి కోసమే నడిపాము ఆ Kapunadu. 8 మందితో మొదలుపెట్టినటువంటి ఆ మీటింగు మరి 10 లక్షలతో జరిగినటువంటి పరిస్థితి ఉంది. అది ఆయన కోసమే నడిపాం కాబట్టి అది ఎప్పుడు కూడా నడిపాము అని ఎప్పుడు చెప్పుకునేటువంటి పరిస్థితి కాదు. అలాగే అప్పటి నుంచి కూడా అనేక సమస్యల్లో పోరాడుకుంటూ వచ్చాం. మరి రాజకీయ భవిష్యత్తు అనేటువంటిది మన పోరాటాన్ని బట్టి, మన రాజకీయ మనుగడను బట్టి, రాజ్యాధికారం రావాలని చెప్పేసి ఎప్పటి నుంచో వింటూ ఉన్నాం. అలాగే రిజర్వేషన్స్ కోసం ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. సరే, ఇప్పుడు అవన్నీ కూడా మనం సమయం లేదు కాబట్టి నేను వాటి జోలి పోయేటువంటి పరిస్థితి కాదు. సంతోషం. మరి వాళ్ళ పోలిశెట్టి సత్యనారాయణ గారు పల్నాడు జిల్లా Kapunadu అధ్యక్షుడిగా నియమితులు కావటం, పల్నాడు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో కాపులు ఉన్నటువంటి మాట. మరి వారిని చైతన్యపరిచి ఒక తాటి మీద తీసుకొని వచ్చి మరి వారి చేత సరైనటువంటి సక్రమమైనటువంటి మార్గంలో నడిపిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అలాగే చైతన్య కూడా రాష్ట్ర కాపు యువత విభాగానికి అధ్యక్షుడిగా తీసుకున్నటువంటి చైతన్య రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు యువత మొత్తాన్ని కూడా చైతన్యపరుస్తూ సరైనటువంటి మార్గంలో, ఎందుకంటే ఎప్పటి నుంచో గత 50 సంవత్సరాల పైగా ఉన్నాం, ఈ ఉద్యమంలో ఉన్నాం, పనిచేసాం, చూస్తూ ఉన్నాం. అప్పటి నుంచి కూడా ఒక క్రమశిక్షణ అని, ఓ యూనిటీ అని ఇప్పటికీ అదే మాట మాట్లాడుకుంటున్నాం.
ఒక సరైనటువంటి సక్రమమైనటువంటి మార్గంలో కాపుల్ని నడుపుతారని చెప్పేసి నేను వీరిద్దరిని మరి ఆశిస్తూ, మరి ఈనాటి ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు Galla Subramanyam గారికి, గోపి గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
యాక్చువల్గా నేనెవరో ఒక రకంగా Galla Subramanyam గారికి కూడా తెలీదు. అయినప్పటికీ కూడా నా మీద పూర్తి విశ్వాసంతో ఈ గురుతర బాధ్యతను అప్పచెప్పినందుకు మనసా వాచ కర్మేణ నా బాధ్యతలను పూర్తిగా మనస్ఫూర్తిగా నెరవేర్చిస్తానని ఈ సభాముఖంగా ఈ పెద్దల ముందు నేను విన్నవించుకుంటున్నాను. సింపుల్గా ఒక 2 నిమిషాలు. 1977 నుంచి ఒక 5 years students organisation నడిపాము అమరావతి ధర్నకోట. ఈ 5 సంవత్సరాలు కూడా ఉధృతంగా యాక్టివిస్ట్ చేసి కొన్ని వేల మంది స్టూడెంట్స్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఒక ఆర్గనైజేషన్ను నడిపాము. ఆ తర్వాత అనుకోని పరిస్థితుల్లో నాకు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం రావటం, ఆ యువతనంతా కూడా కాపు పెద్దలకి చెప్పి ఆ కాపు ఉద్యమాన్ని నడపమని చెప్పేసి నేను గవర్నమెంట్లో ఉద్యోగంలో చేరటం జరిగింది. అక్కడి నుంచి అప్రతికంగా 2 స్టేట్లకి జనరల్ సెక్రటరీగా 25 సంవత్సరాలు, తర్వాత ఆల్ ఇండియా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక 5 సంవత్సరాలు ఇలా చేసి తర్వాత రిటైర్ అయిన తర్వాత ప్రశాంతంగా వెళ్దామని అనుకున్నాం. అనుకోని కాలమాన పరిస్థితుల్లో నన్ను ఫోర్స్గా భగవంతుడు తీసుకొచ్చాడో నాకు తెలియదు. యాక్చువల్గా నా రూట్ అయితే నేను ఆలోచించలేదు, ఈ రూట్లోకి వచ్చేసాం, మనకు తెలియకుండా నేను వచ్చేసాను. నేను ఎప్పుడైతే ఈ రూట్లోకి వద్దామని ఆలోచించానో, నా రాజకీయ గురువు, నా గాడ్ ఫాదర్ కన్నా లక్ష్మణ్ గారిని కలిసి నేను నా మనసులో భావాల్ని తెలియజేయటం జరిగింది. ఆయన తెలియకుండానే నేను 1992లో ఒక general body meeting employees conduct చేయాల్సి వస్తే ఆ సమయంలో వారితో నాకు పరిచయం లేదు, ఏమీ లేదు. నేను డైరెక్ట్గా వచ్చి సరే ఇది position general body meeting employees conduct చేస్తామంటే ఆ రోజు మొట్టమొదటిసారిగా ఎంప్లాయీస్ యూనియన్కి ఒక అండగా నిలబడి నాకెంతో తోడ్పడి ఆయన నన్ను ముందుకు నడిపాడు. నేను ఎంప్లాయ్మెంట్ రిటైర్ అయ్యేంత వరకు ఆయన అన్నదండలతోనే నడిచాను. నా కోప సోదరులందరికీ ఎక్కడి నుంచో వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చారు, బయ్యారం మొదలుకొని అది ఇంటి గ్రామాల నుంచి వచ్చినందుకు వాళ్ళందరికీ తల వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ మీ సహకారాన్ని ఇదే రకంగా కంటిన్యూ చేయాలని మీ ఆశీస్సులు నాకు కావాలని నేను ప్రతి క్షణం కూడా ఈ Kapunadu వృద్ధికి ఈ విలేజెస్ చుట్టూ తిరుగుతానని మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ ముందుగా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక ముందున్న మన కాపు సోదరులు, పెద్దవాళ్ళు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, జై కాపు, జై జై కాపు. అదేవిధంగా ముఖ్యంగా నేను చెప్పాల్సింది రెండు విషయాలు చెప్పాలనుకున్నాను సార్. పలమనేరు చిత్తూరు జిల్లా పలమనేరు నుంచి నేను రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ నన్ను యువ కాపు నాయకుడిగా నన్ను నా మీద బాధ్యత పెట్టి, నమ్మకం పెట్టి నాకు ఇవ్వడం జరిగింది మన Galla Subramanyam గారు, అదేవిధంగా కన్నా లక్ష్మీనారాయణ గారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా మీరు ఇచ్చిన బాధ్యతని నేను నిర్వహిస్తాను. మా పలమనేరులో ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల్ని నియమించడం జరిగింది. దాదాపు ఈ రోజుకి 316 రోజులు అవుతుంది. ప్రతిరోజు ఆయనకి పూలహారము వేస్తున్నాము. అదేవిధంగా అన్నదాన సేవ కార్యక్రమం జరుగుతుంది పలమనేరులో. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా జిల్లా నాయకత్వం కావచ్చు, అదేవిధంగా కన్నా లక్ష్మీనారాయణ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. మా పలమనేరుకు ఒకసారి ఖచ్చితంగా మీ ఇచ్చిన బాధ్యతని ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్తాను. జై కాపు, జై హింద్. Thank you.
Guntur parliamentary Kapunadu అధ్యక్షులు మిరియాల గోపి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు డేగల ప్రభాకర్, అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు సోడిశెట్టి కృష్ణప్రసాద్, మహిళా Kapunadu రాష్ట్ర అధ్యక్షురాలు Elisetti Suhasini, Kapunadu state media coordinator Tupakula Mahesh, zone 3 Kapunadu అధ్యక్షులు బొందలపాటి వెంకట్రావు, Kapunadu రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్రగోపు నాగేశ్వరరావు, విజయవాడ పార్లమెంటరీ Kapunadu అధ్యక్షులు Sunkara Anjaneyulu, Guntur parliamentary Kapunadu working president Alla Rajeswararao, Guntur parliamentary మహిళా Kapunadu అధ్యక్షురాలు పసుపులేటి ప్రసూనాంబ, ప్రధాన కార్యదర్శి చింతా రజని, గుంటూరు పార్లమెంటరీ Kapunadu పరిధిలోని కమిటీల సభ్యులు తదితరులు పాల్గొన్నారు. సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.